Friends, good morning, welcome to Lkschanal. నా పేరు వచ్చి ఎల్కే సీను అండి. ఈరోజు నేను అన్నమయ్య జిల్లాలో angallu మార్కెట్లో ఉన్నానండి. మన అన్నమయ్య జిల్లాలో రెండు మార్కెట్లు పెద్దవి, pileru, అన్నమయ్య, pileru, angallu, అన్నమయ్య. అన్నమయ్య జిల్లాలో రెండు మార్కెట్లు చాలా పెద్దవి అనమాట. ఇక్కడ వచ్చి ఈ వీడియోలో మేకలకు మేకపోతులకి సంబంధించిన వీడియో అయితే చేద్దాం. ఇక్కడైతే కొన్ని కొత్త రకాల వెరైటీ వెరైటీ అయితే మేకపోతులు అవన్నీ వస్తాయన్నమాట. చెవులు మేకలు, రాజస్థాన్ రాజస్థాన్ మేకలు, మేకపోతులు అవన్నీ వస్తాయి. సో ఈ మార్కెట్లో ఏమేమి ఉన్నాయి, ఏం రేట్లు పోతున్నాయి, మేకలకు సంబంధించిన అయితే వీడియో అయితే చేద్దాం. ఒకసారి చూద్దాం. ఇక్కడైతే మంచి రెండు ఇంట్రెస్టింగ్గా ఉండేది పెద్ద మేకలు అయితే ఉన్నాయి. ఏం చెప్తారా అన్నా? ఏం చెప్పావునా? అమ్ముతా అమ్ముతాడో కొన్నావనా?
అమ్మేకైనా జత ముప్పై వేలు చెప్తా ఉండ.
ఏం చెప్పావునా? జత ముప్పై వేలు చెప్తావు. ఏం మేకలు ఇవి?
సేమ్ మేకలు, చెవులు మేకలు,
సీమ సీమ మేకలు అంటారా?
సేమ్ మేకలు అంటారు, చెవులు మేకలు అంటారు.
చెవులు మేకలు అంటారా? ఎంత వయసు నా ఇవి?
ఎంత వయసు ఇంకా?
ఇన్నే సరేనా?
ఇది మూడు ఎత్తులైంది, ఇది ఒక ఏతినింది,
ఇది ఒక ఈత, అది మూడు ఈతలు. ఏ రెండు పిల్లలు వేస్తాయి ఒకటేనా?
రెండు వేస్తాయి.
రెండు వేస్తాయి. ముప్పై వేలు చెప్తాను ఒకటి. జత వచ్చి ముప్పై వేలు, ఒకటి పదహైదు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ఫిఫ్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నానండి ఈ రెండు మేకల్ని. జత వచ్చేసరికి ముప్పై వేలు అయితే చెప్తున్నాడు. ఒకటైతే రెండు రెండు మే రెండు రెండు పిల్లలు అయితే వేస్తాయని చెప్తున్నాడు. ఇది ఒక ఈతగాను అది రెండు ఈతలు కానీ చెప్తున్నాడు. ఏ ఊరు నుంచేనా?
కొన్నుపేట బోయకొండ దగ్గర.
పొన్నిపెంట, బోయకొండ దగ్గర. ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసే చూడొచ్చు. ఇవైతే బాగున్నాయి, మేకలు ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. రెండు పిల్లలా? ఏం పిల్లలు అవి? పోటీ పోతోటి కొదమోటి. ఎంత? పద్దెనిమిది వేలు చెప్తున్నావా? ఎన్నో అయితే మేక? ఎన్నో అయితే మేక? నాలుగో ఈత. ఫ్రెండ్స్ చూస్తే ఎయిటీన్ థౌసండ్ అయితే చెప్తున్నానండి. ఒక మేక రెండు పిల్లలు, చిన్న పిల్లలు, ఒక కొదమ ఒక పోతుంట. పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నాడు చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది. పదినెట్టు ఆరు రూపాయలు అయితే చెప్తున్నాడు. చూడొచ్చు. మూడు కలిపి రెండు పిల్లలు ఒక మేక, మూడు మూడు వేలు పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నాడు. నెక్స్ట్ అయితే మనం అయితే మేకలకు సంబంధించి ఇక్కడ ఒక పెద్ద పోతు అయితే ఉండదు. ఏం చెప్తాడో చూద్దాం. నా ఏం చెప్పావు నా పోతునా? ఇరవై ఒకటి. ఫ్రెండ్స్ చూసే ట్వంటీ వన్ థౌసండ్ అయితే చెప్తున్నాడండి ఈ పోతుని. ఇరవై ఒక వెయ్యి చెప్తున్నాడు. అంత ఒక సంవత్సరం మీద రెండు నెలలు అట్లా ఉంటుంది. ఆ వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై ఇరవై రెండు కిలోలు పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక నలభై కిలోలు ముప్పై ఎనిమిది కిలోలు ఆ విధంగా పడుతుంది. ట్వంటీ వన్ థౌసండ్ అయితే చెప్తున్నాడండి చెప్పడం. ఇరవై వన్ రూపాయలు అయితే చెప్తున్నాడు. చూడొచ్చు. పోత అయితే సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. చూడాలి, లేకపోతే ఎట్లా లోపలికి పోదాము కాస్త. ఏం చెప్తున్నావా? పదహైదు వేల పోతురా? ఫ్రెండ్స్ చూస్తే ఫిఫ్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడండి. ఇది పదహైదు వేలు అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంది. ఇవేం చెప్పానా? జత ఇరవై ఐదా? ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడండి. ఇవి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. పోతులు రెండు పోతులు, ఒక్కోటి వచ్చి పన్నెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. వెయిట్ వచ్చేసరికి ఒక పదహైదు కిలోలు పదహారు కిలోలు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై ఎనిమిది ముప్పై కిలోల విధంగా పడతాయి.
చెప్పండి.
ఎవరిది నా పోతా?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలా? ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు అండి ఈ పోతుని. ఇరవై అంజారు రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ పోతు. వెయిట్ వచ్చి ఒక ఇరవై ఇరవై రెండు కిలోలు పడి ఉంటుంది మటను. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక నలభై కిలోల విధంగా పడుతుంది. ఇవినా పోతులేనా? ఏం చెప్తున్నావునా?
అవి ఇంకోటి ఎనిమిది ఎనిమిది వేలు
ఎనిమిది ఎనిమిది వేలు పట్టినావా అమ్ముతున్నావా?
పట్టింటేది అమ్మేది కూడా.
పట్టినావు మళ్ళీ అమ్ముతావు కావాలంటే ఎనిమిది వేల రూపాయలు. ఫ్రెండ్స్ చూస్తే ఎయిట్ థౌజండ్ ఒకటి చెప్తానండి. అన్ని పోతులే కదా, అన్ని పోతులే. ఎనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నాడు ఒకటి. చూడొచ్చు. ఇవంతా ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అట్లుంటుందా? సంవత్సరం ఉందా? సంవత్సరం లేదు కదా. ఎయిట్ థౌజండ్ ఎట్టారు రూపాయలు అయితే చెప్తున్నాడు. సో సంవత్సరం లోపల పిల్లలు. వెయిట్ వచ్చేసరికి ఒక పన్నెండు కిలోలు పదమూడు కిలోలు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై రెండు ఇరవై మూడు ఆ విధంగా పడుతుంది. అయితే మనం లోపలికి పోదాము. ఇంకా చాలా ఉన్నాయి మొత్తం మేకలకు సంబంధించినవి. ఇంకా ఏమైనా మనకి ఏమన్నా పెద్ద పోతులు అట్లా ఏమన్నా ఉంటే టాప్ క్వాలిటీలో ఏమైనా పోతులు కూడా ఉన్నాయి. నా ఏం చెప్పాను జత? ఇరవై ఆరు, ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తానండి ఈ రెండు పోతుల్ని. అంతా సంవత్సరం పోతులా? సంవత్సరం ఒక సంవత్సరం ఎంత పడుతుంది ఒకటి వెయిట్? పదిహేడు పద్దెనిమిది పడుతుంది. పదిహేడు కిలోలు పద్దెనిమిది కిలోలు, సెవెంటీన్ ఎయిటీ కిలోలు మటన్ పర్పస్ చెప్తున్నాడు.
యూట్యూబ్లో వస్తుందా?
వస్తుందనా? వస్తుంది.
నేను చూసినా, నాది కూడా ఎత్తుకున్నాను అప్పుడే.
అవునా? వస్తుంది వస్తుంది.
పొట్టేలు ఉండా ఎత్తినాడు.
రే రేపు పెడతా, రేపు పెడతా. ఈరోజు ఈరోజు సార్
రోజు దేవాల, వారం వారమే దేవాల.
వస్తానా? వారు pileru నుంచి రావాలి కదా, నేను రెండు వారాలకు ఒకసారి అట్లా వస్తా. ఏ ఎవరన్నా ఏం తెచ్చారు? వెలిగిల్లో ఏం ఏం తెచ్చినారా? కొన్నారా? ఏం పిల్లలా? మేకలా పొటేన్లా? పొటేన్లు. ఎట్లుంది మార్కెట్? పర్వాలే, రేట్లు తక్కువ అనిపిస్తుంది నాకైతే, కొంచెం పర్వాలేదా? ఈ వారం పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం కాస్త తక్కువ.
ఈ పొద్దు రేపు పెడతావా?
ఈరోజు పెడతా కొన్ని, ఈరోజు టైం ఉంటే ఈరోజు పెట్టేస్తా, లేకపోతే కొన్ని ఈరోజు కొన్ని రేపు పెడతా.
సరేలే.
Okay thank you brother. ఏం చెప్తున్నావా? ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తానండి ఇవి. నువ్వు దానికోద్దులే, దాని నిన్ను దేనిలే. ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తానండి, ఇరవై ఏడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడము. రెండు పోతులే కదా. ఎంత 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 పడతాయి అనుకుంటున్నాను వెయిట్? ఒకటి పదహారు కిలో పడతాయి.
వెయిట్ పదహారు పదహారు వస్తాయి.
ఇరవై ఏడు వేల రూపాయలు అయితే చెప్తున్నానండి చెప్పడం. పదహారు కిలోలు మటన్ పర్పస్ చెప్తున్నాడు. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై రెండు ఇరవై మూడు ఒక ఇరవై ఐదు కాడికి కూడా రావచ్చు, ఆ విధంగా ఉంది వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది ఫిక్స్ రేట్ కాదు కాబట్టి. నెక్స్ట్ చూద్దాం ఏమైనా పెద్ద పోతులు ఏమైనా ఉన్నాయో చూద్దాము. ఏదైతే పెద్ద పోతులు ఉన్నాయి. ఏం చెప్పాను ఒకటి?
పదమూడు వేల ఐదు వందలు
ఒక్కొక్కటి తల. ఫ్రెండ్స్ చూస్తే థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు ఈ పోతుల్ని. ఈ వెయిట్ వచ్చేసరికి ఒక పదిహేడు పద్దెనిమిది కిలోలు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ఆ విధంగా పడతాయి. చెప్పడం అయితే ఉంది కానీ వ్యవహారం అయితే ఉంటుంది, చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి. నెక్స్ట్ చూద్దాం.
అది అంత పది.
గో ఏం చెప్తాను ఒక మేకనే? పదమూడున్నర, థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తుందండి ఈ మేకని. ఇది వచ్చే సూట్ మేక మాదిరిగా ఉంది. పదమూడు వేల ఐదు వందలు, థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తుంది. చూద్దాం, లోపలికి పోదాం. ఇంకేమన్నా ఇంకా ఉన్నాయి మేకలకు సంబంధించి ఉన్నాయి, ఇంకా బ్యాచ్లు బ్యాచ్లు ఉన్నాయి అనమాట. చూద్దాము. ఏం చెప్తున్నావు జత? ఏం చెప్పినావా? ఇరవై తొమ్మిది. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ నైన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు అండి ఈ జత మీద. మన pileru నుంచి వచ్చినాడు అన్న. ట్వంటీ నైన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు జత మీద. ఇవి వచ్చి ఇంకా సంవత్సరం పిల్లలు అండి ఇవి, చూడొచ్చు. One year age group. Twenty nine thousand అయితే చెప్పినాడు అనమాట. నెక్స్ట్ అయితే మనం మేకలకు సంబంధించింది కాబట్టి మేకలు ఏమన్నా బ్యాచ్లు అయితే ఉన్నాయి చూద్దాము. వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి మొత్తం సపరేట్గా వచ్చినప్పుడు చూద్దాం. ఎడైతే పెద్ద మేకలు అయితే ఉన్నాయి పెద్ద బ్యాచ్లో. ఈ మేకలు ఏం చెప్తారో, ఏమన్నా అయిపోయినాయా కాదా అనుకుందాం. ఎవరేనా అయిపోయారా? ఉన్నాయా? ఏం చెప్తానున్నా? పోతులా జత ఇరవై ఆరు వేలు. పోతులే కదా మొత్తమా? అంతా ఒక సంవత్సరం ఉందా? ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నాడు జత మీద, ఇరవై ఆరు వేల రూపాయలు చెప్తున్నాడు. ఒక్కోటి పదమూడు వేలుగా చెప్తున్నాడు అండి ఈ పోతుల్ని. అంతా సంవత్సరం మీద ఒక రెండు మూడు నెలలు జరిగి ఉండొచ్చు, లేదా ఒకటిన్నర సంవత్సరం ఉండొచ్చు. వెయిట్ వచ్చేసరికి ఒకటి పద్దెనిమిది, కొన్ని అయితే ఇరవై కిలోలు పడి ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై ముప్పై ఐదు పడి ఉన్నాయి అనమాట. ఇరవై పదమూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడము. వ్యాపారం అయితే ఉంది. ఏమన్నా అడిగినారు బ్రదరా?
ఇరవై నాలుగు కడిగింది అన్న.
జత ఇరవై నాలుగు అడిగినారు. ట్వంటీ
ఇరవై మూడు వేల ఏడు వందలకి ఇరవై నాలుగు కడిగింది.
ఏ ఊరు నుంచి బ్రదరు?
పుంగనూరుతో మేలం దొడ్డిన మేలం దొడ్డి దొడ్డి మేలం దొడ్డి.
పుంగనూరుతారా? మేలం మేలుం దొడ్డా? Okay okay. ఇరవై మూడు వేల ఏడు వందలు ఇరవై నాలుగు వేలు అట్లా అడుగుతున్నారట. చూడొచ్చు ఈ పోతుల్ని. పోతులు అయితే బాగుంటాయి, మంచి పెద్ద సైజు పోతులు అంటే ఇవి.
రా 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 ఎక్కువ.
ఈ బ్యాచ్లో అయితే అదే అందుబాటుకు వ్యాపారం ఉంది. నెక్స్ట్ చూద్దాం ఇంకా ఫ్రెండ్స్ చూద్దాం. ఇక్కడైతే వ్యాపారం అయితే అయినట్టుంది. ఈ అన్ని పోతుల మేకల ఏమైనా చెప్తాను. నా మరక పిల్లలా అయిపోయిందా వ్యాపారమా? ఎంతనా జత? పదహారు వేలు. ఫ్రెండ్స్ చూస్తే సిక్స్టీన్ థౌసండ్తో వ్యాపారం అయితే అయిపోయిందంట. మొత్తం అన్ని మరక పిల్లలు అండి ఇవి, చూడొచ్చు. పోతులా? అన్ని పోతులేనా? ఒక మరక ఉంటుందా? హోల్సేల్ రేటు పదమూడు వేలా? థర్టీన్ థౌసండ్తో వ్యాపారం అయితే అయిపోయిందంట. ఓకే ఓకేలే సరేలే. పదమూడు వేలతో వ్యాపారం అయితే అయిపోయిందంట. పదమూడు వేలతో వ్యాపారం అయితే అయిందంట. పోతులు చిన్న పోతులు బాగానే ఉన్నాయి. పదిహేడు పదహారు కిలోలు అట్లా పడతాయి. లైవ్ వెయిట్ పదహారు పదిహేడు అట్లా పడతాయి. మటన్ పర్పస్ వచ్చి ఒక పన్నెండు పదమూడు లేదంటే అంతే పన్నెండు పదమూడు ఆ విధంగా పడతాయి అనమాట. మనకు రేట్ ఏమంటే ఒక రేట్ చెప్తారు, వాళ్ళు వేరే రేట్ చెప్పుకుంటారు. మనం మళ్ళీ ఒకటి రెండు సార్లు అడిగినప్పుడు అప్పుడు కరెక్ట్గా చెప్తారు అనమాట. ఆయన అయితే పదహైదు వేలు అటు చెప్పినాడు, పన్నెండు వేలకి అయితే అయిపోయిందంట. చూడచ్చు అయిపోయినట్టు లోడ్ అయితే ఎక్కించినట్టున్నారు.
ఇక్కడైతే పెద్ద సైజు పోతులు అయితే ఉన్నాయండి. చూస్తే అన్ని అన్ని పెద్ద సైజు పోతులు అయితే ఉన్నట్టున్నాయి. అంతా ఒక సంవత్సరం మీద మూడు నెలలు నాలుగు నెలలు అటు జరిగి ఉండొచ్చు, వ్యాపారం అయితే ఉంటుంది. ఏంది
ఆయన పిలుస్తాను.
హాయ్ చూద్దాం ఎక్కడ వ్యాపారం అయితే అయిపోయి ఉంటాడే. ఏం తెచ్చావా?
పిల్లలు పట్టుకున్నావునా?
పట్టుకున్నావా? ఎన్ని పిల్లలు పట్టినావా?
ఇరవై ఏడు పిల్లలు పట్టినాను.
ఇరవై ఏడు పిల్లలు. ఏం పడ్డాయి జత?
జత వచ్చేసిన
ఏం రేటు పడింది చెప్పా?
ఈ కొన్ని వచ్చేసిన జత వచ్చేసిన పన్నెండు వేల ఐనూరు పడింది. ఇంకో జత వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు పడింది.
పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఏడు వందలా, రెండు వందలు తెల్ల యావరేజ్ పన్నెండున్నర వెయ్యి జత మీద.
రెండు వందలు.
ఫ్రెండ్స్ చూస్తే ఇవన్నీ చూడొచ్చు. ఇవన్నీ అన్నలు కొనేసినారట. ఇవంతా ఒక మూడు మూడున్నర నెల పిల్లలు అనమాట. జత పన్నెండు వేల ఐదు వందలతో అయితే వ్యాపారం అయితే అయిపోయింది. చూడొచ్చు. పిల్లలు అయితే లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక పన్నెండు పదమూడు కిలోలు పడతాయండి. ఒక త్రీ are four months పిల్లలు అనమాట. ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు అయితే ఐదు రూపాయలు అనమాట. ఎన్ని కొన్నావునా? ఎన్ని కొన్నావా?
ఇరవై ఏడు
ఇరవై ఏడు. ఒకే కట్టలో కనకుండా నీకు కావాల్సినవి కొనుక్కున్నావు అంతేనా?
ఏరుకొని
ఇంకేమైనా కొంటావా?
ఇంకా కొంటా, ఇంకా ఇరవై పిల్లలు కొంటారు.
ఇంకో ఇరవై పిల్లలు కొంటా. ఎట్లుంది మార్కెట్? ఎట్లుంది?
మార్కెట్ pileru ఇది రెండు ఒకటే.
రెండు ఒకటే. ఈరోజు కొంచెం ఏమన్నా రేట్ తక్కువ ఎక్కువ ఎట్లుంది?
ఏం లేదునా, మామూలుగానే ఉంది.
మామూలే, మామూలుగా ఉంది. పిల్లల్ని బట్టి రేటు ఉంటుందిలే అంతే. ఓకే, thank you అన్నా. మళ్ళా వీడియో తీసుకొని వస్తా. చూద్దాం ఫ్రెండ్స్. అయితే చూసాం కదా, మనకు అన్ఎక్స్పెక్టెడ్ వచ్చాడు, అడిగినాడు కాబట్టి ఆ వీగాడు తీయాల్సి వచ్చింది పొట్టేల పిల్లని. ఇవైతే ఓ ఏం రేటు పడినాయినా? ఏం రేటు పడినాయి ఇవా?
ఏ ఒక రేటు కాదునా, ఇరవై వేలు పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది ఇరవై అన్ని పోతులేనా? మేకలు ఏమైనా ఉన్నాయా? ఫ్రెండ్స్ చూసే పద్దెనిమిది ఇరవై ఆ మధ్యలో పడ్డాయంట. ఇవన్నీ మేకపోతులకు సంబంధించి చూడొచ్చు. ఎయిటీన్ ఆర్ ట్వంటీ థౌజండ్ జత మీద అయితే పడ్డాము. నెక్స్ట్ అయితే మనం లోపల పోదాము. ఇంకా మనం మేకలు మేకపోతులు ఏమన్నా ఇంట్రెస్టింగ్గా ఉండేది చూద్దాము. రా, ఎంత పడినాయినా జతనా? ఇరవై ఏడు వేలు, ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తానండి. ఇరవై ఏడు వేల రూపాయలు అయితే పడిందంట ఈ రెండు పోతులు, జత పోతులు ఇరవై ఏడు వేలు, ఇరవై ఏళ్ళ రూపాయలు అంట జత మీద. వ్యాపారం అయితే అయిపోయింది, సోల్డ్ అయిపోయింది. చూడొచ్చు, ట్వంటీ సెవెన్ థౌజండ్. చూద్దాం ఇంక మేకలు అయితే మేకలు పొట్టు పోతులు ఉన్నట్టు ఇక్కడ కూడా ఒక బ్యాచ్. ఇవేం చెప్తారో చూద్దాం.
మేక సరైన మేక
ఇవంతా మేకలకు సంబంధించిన మార్కెట్ అయితే జరుగుతోంది. నా ఎవరైనా ఏం చెప్తాను జత? ఇరవై ఎనిమిది వేలు. అన్ని పోతులే కదా. ట్వంటీ ఎయిట్ థౌజండ్ అయితే చెప్తానండి ఇవి చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది. చూడొచ్చు, ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఎన్ని కిలోలు? ఇరవై కిలోలు పడుతుందా? పద్దెనిమిది పడుతుందా? పదహారు పదిహేడు నుంచి ఓ పద్దెనిమిది పంతొమ్మిది ఆ విధంగా పడచ్చు. అంతా సంవత్సరం పిల్లలా?
అదే ఫ్రెండ్స్, అయితే నెక్స్ట్ చూద్దాం ఈ బ్యాచ్లో ఏం జరుగుతున్నాయి. అన్నా ఎవరైనా ఇవి ఏం చెప్తున్నాడు? ఏం చెప్తున్నావు జత? జతనా ఇచ్చేటట్టు చెప్పునా? ఇరవై ఎనిమిది వేలు, ట్వంటీ ఎయిట్ థౌసండ్ అయితే చెప్తున్నానండి. ఇవి ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది. అన్నీ ఒక సంవత్సరం పోతు లోపు ఉన్నట్టున్నాయి. సంవత్సరం ఉందా? ఎంత పడుతుంది ఒకటి? ఎంత పడుతుందా? పదహైదు పదహారు పడతాయి. పదహైదు పదహారు కిలోలు మటన్ పర్పస్. ఇంకా లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు లైవ్ వెయిట్ పడతాయి. చెప్పడం అయితే ఆ విధంగా ఉందన్నమాట. వ్యాపారం అయితే ఉంటుంది. ఏం చెప్తాను నా పోతున్నా? పదకొండున్నర, లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తానండి ఈ పోతుని. ఇంత ఒక సంవత్సరం పోతుందేనా? పదకొండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. మంచి రీజనబుల్ ప్రైస్ అయినా చెప్పొచ్చు. ఇంకా అయితే వ్యాపారం ఉంటుంది, కాస్త తగ్గుతుంది అనమాట. లెవెన్ థౌసండ్ ఫైవ్ పదకొండు అయితే ఐనూరు రూపాయలు అనమాట. ఇదే చెప్పావునా? అదే పదకొండు, అది వచ్చి లెవెన్ థౌసండ్, ఇదైతే ఎయిటీన్ థౌసండ్ అయితే చెప్తానండి. ఇది చెప్పడము వ్యాపారం అయితే ఉంటుంది. పద్దెనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఎయిటీన్ థౌసండ్, పద్దెనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ పోతుని. నెక్స్ట్ చూద్దాం, ఇంకా బ్యాచ్లు అయితే ఉన్నాయి. పెద్ద మార్కెట్ కాబట్టి అక్కడక్కడ బ్యాచ్లు బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో చూద్దాము. ఎవరైనా మీనా? ఏం చెప్తారన్నా చెప్తున్నావు? ఇరవై ఆరు, ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తానండి ఈ బ్యాచ్లో. మొత్తం అన్ని పోతులే. అంతా ఏజ్ గ్రూప్ వచ్చి వన్ ఇయరే ఉండొచ్చు, ఒక సంవత్సరం మీద కాస్త ఇటు అటు ఉండొచ్చు. ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నానండి. ఇవి పన్నెండు వేల ఐదు వందలు ఆ విధంగా పడతాయి. ఒక్కొక్కటి ఎత్తుకుంటే పన్నెండు వేల ఐదు వందలు, ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఆ విధంగా చెప్పడము. వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది ఫిక్స్ రేట్ కాదు కాబట్టి ఇంకా ఒక తగ్గే అవకాశం అయితే ఉందన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఉంది ఒక ఇంట్రెస్టింగ్గా ఉండే పోతు, చెవులు పోతు. ఇది ఎవరిదా? మీదేనా? ఏం చేస్తున్నావా?
నలభై ఐదు వేలు
నలభై ఐదు వేలు జత, రెండు కలిపి. ఫ్రెండ్స్ చూస్తే ఇవి రెండు కలిపి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఏమి దీంట్లో పేరేం పేరు?
పెద్ద చెవులు.
పెద్ద చెవులు మేకలా పోతులు. ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఫార్టీ సిక్స్ థౌసండ్ కదా, ఫార్టీ ఫైవ్, నలభై ఆరు వేల రూపాయలు చెప్తున్నాడు. కొన్నావా అమ్ముతాడవా? అమ్ముతా ఉన్నారా? నలభై ఆరు వేలు చెప్తా. ఎంత పడుతుంది ఒకటి? ఎన్ని కిలోలు పడుతుందా? ఎన్ని కిలోలు పడుతుంది తెలీదా? ముప్పై కిలోలు పడుతుందా? ముప్పై ముప్పై ఐదు ఒకటి పడుతుంది. ముప్పై ముప్పై ఐదు కిలో ముప్పై కిలోలు పడుతుంది. అది అది కూడా అంతే కదా, అది కూడా సేమ్ అంతేలే, రెండు అంతే. ముప్పై ముప్పై ఐదు కిలోలు పడుతుంది. రెండు కలిపి మటన్ పర్పస్లో ఒక యాభై నుంచి అరవై కిలోలు పడచ్చు. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక నూట ముప్పై నూట నలభై పడతాయి రెండు కలిపి, రెండు కలిపి ఒకటి కాదు. ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నానండి ఇవి చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది. మీ ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ వద్దా? ఓకే. ఏం చెప్పావు నా మేకల్లో? ఏం చెప్తాను? కొన్నావా?
అవునా? అట్లా కాదులే, నువ్వు ఏ రేట్ ఏం చెప్తున్నావా? ఇరవై ఎనిమిది వేలు, ట్వంటీ ఎయిట్ థౌసండ్ అయితే చెప్తున్నానండి. ఇవి మేకలు రెండు పెద్ద సైజు మేకలు. ట్వంటీ ఎయిట్ థౌసండ్, ఇరవై ఎట్టారు రూపాయలు చెప్తున్నాను. రెండు మేకలు కూడా ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాను అండి. వ్యాపారం అయితే ఉంటుంది. కొంచెం ఒక మూడు నాలుగు ఈతలు అయింటాయి మే మేకలు. Twenty eight thousand. Friends చూసారు కదా మేకలకు సంబంధించిన వీడియో అండి. మేకలు అయితే ఏం రేట్లు పోతున్నాయి, మేకపోతలు అయితే ఏమున్నాయో చెప్తాను మీకు అందరికీ ఒక అంచనా కోసం. మీ దగ్గర మేకలు ఉన్నా కొనాలన్నా అమ్మాలన్నా మీకు ఒక రేట్ అయితే అవగాహన ఉండాలని చెప్పి మీకైతే ఈ వీడియో చేయడం అనేది అయిందనమాట. మేకలకు సంబంధించి అయితే వీడియో ఇంతటితో క్లోజ్ చేద్దాం. నెక్స్ట్ వచ్చి సూటి గొర్రెలు, పెద్ద గొర్రెలు అట్లాంటివి ఏమైనా ఉంటే దానికి సంబంధించిన వీడియో అయితే చేద్దామండి.